Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ వాళ్ళు ఇద్దరు మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయడానికి మీ అమ్మవారు అడ్డొచ్చారండి. ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. గూఢచరులు మీ ఇంట్లో వాళ్ళ విషయంలో మీ ఇంట్లో వాళ్ళకి వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేస్తారంట. ఏం జరిగింది, ఏ విషయంలో వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు, అసలు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళని కలెక్టివ్ని హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు, ఓకేనా? అస్సలు మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వడానికి ఛాన్సే ఉండకూడదు, ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్పి టైం కోసం వెయిట్ చేశారంట. దానికి కావాల్సిన అన్ని వెహికల్స్ని, సర్కిల్స్ రౌండప్ చేయడానికి కావాల్సిన వాటిని అన్నిటిని, ఇంకా వాళ్ళకి ఏమేమి కావాలో అన్నిటినీ నాలుగు వైపులా నలుగురిని వారి సహాయంతో వాళ్ళలో వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. ఓకేనా? వెన్నుపోటు వెయ్యాలి అని అనుకున్నారంట డైరెక్ట్గానే. ఓకేనా? ఇంటి పైన వాళ్ళు is significant, నాలుగు సైడ్ల నుంచి నలుగురు ఉన్నారండి. ఓకేనా? అండ్ ఒకరు వచ్చేసరికి గోవాకి సంబంధించిన వాళ్ళు ఇంటి దగ్గరలో, అండ్ ఇంకొకరు చదువు చెప్పేవాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, ఇంకొకరు బర్డ్స్కి సంబంధించిన వాళ్ళు, ఎగరాలని ఉత్సాహంతో ఉన్న వాళ్ళు ఒకరు. ఓకేనా? అండ్ వీళ్ళ వీళ్ళ యొక్క నేచర్ అండి అది. అండ్ ఇంకోసారి ఇంకోటి వచ్చేసరికి antenna. Antenna is a significant. మీ ఇంటికి వచ్చే వైర్ వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది, లేదా మీ ఇంటికి సంబంధించిన కరెంట్ వైర్ వాళ్ళ ఇంటి పైన పైకప్పుకి లింక్ అయి ఉంటుంది. వీళ్ళండి నలుగురు. ఓకేనా? మీ విషయంలో అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా రౌండప్ చేసేయాలంటే ఇంకా వాళ్ళు అనుకున్న పని చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. హ్యాపీ ఎండింగ్, మీరు హ్యాపీ, ప్రస్తుతం మీరు సెలబ్రేషన్లో ఉన్నారు. మీ ఎనర్జీ ఒక రకంగా మీ గురించి మాట్లాడుకోవడం కావచ్చు, మీ గురించి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు చెప్ అనుకోవడం కావచ్చు, మీకంటూ ఒక పాజిటివ్ వైబ్ ఉంది. అక్కడ వాళ్ళ ఎనర్జీలో వాళ్ళని వాళ్ళు చూసుకుంటున్నారు, మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మీకేమో మనీ, సెలబ్రేషన్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్, ఈ విధంగా పచ్చగా కనిపిస్తున్నారు మీరు. మీ వాళ్ళు మీరు చూడ్డానికి చాలా అంటే చాలా పాజిటివ్గా, చాలా సరదాగా, జాలీగా నవ్వుతూ, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ విధంగా మీరు కనిపిస్తున్నారు వాళ్ళకి. ఆబ్వియస్లీ మీరు అలాగే ఉన్నారు నార్మల్గా ఎవ్రీబడి, ఓకేనా? మీరు నార్మల్గా ఉన్నారు, మీ లైఫ్ని మీరు నార్మల్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేయడం అంటే లీడ్ చేస్తున్నారు. సో ఇంకా దారులు వెతుక్కుంటున్నారు, నిలబడాలనుకుంటున్నారు, ఇంకా మీరు లైఫ్లో మీరు చేయడానికి చాలా ఉంది అనుకుంటున్నారు. కానీ చూస్తున్న వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే మీరు సెటిల్ అయిపోయారు, ఇంకా మ్యారేజ్ చేసుకుంటే ఇంకా సెటిల్ అయిపోతారు, ఇంకా వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, మ్యా మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ సెట్ అయిపోద్ది. సో ఏదో ఒకటి చేసేయాలి, హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి వీళ్ళకి. మ్యారేజ్ కాని వాళ్ళకి, మ్యారేజ్ ఏజ్ ఉన్న వాళ్ళకి మ్యారేజ్ అనే లేకుండా చేసేయాలి, వాళ్ళ ఇంటిని తలకిందులుగా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా? ఈ విధంగా ఎవరైతే అనుకున్నారో ఫోర్ ట్వంటీస్ అండి వీళ్ళు, పక్కా frauds, four twenties, cheaters, beggars, ఓకేనా? మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాలి, పెళ్ళంటేనే వెనక్కి తిరిగి చూసుకునేలా చేసేయాలి అందరూ కలిసి. Bend is a significant. Relax చేయలేరు, ఇంట్లో ఎవరిని ఏమీ చేయలేరు, ఓకేనా? ఎవరిని ఆపలేరు, ఎదురు చూడక్కర్లేదు, ఇంకా న్యూ బిగినింగ్, ఫోర్ స్టెబిలిటీ వచ్చేస్తుంది ఇద్దరు విషయంలో అని చెప్పి డబ్బులు ఇచ్చారంట ఒక యంగ్ పర్సన్. వాళ్ళు క్యాప్ పెట్టుకుంటారండి హెడ్కి, is a significant. ఎలాగైనా సరే మీ ఇంట్లో ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి. సో మీరు కనిపించకుండా, మీకు కనిపించకుండా, ఈ ఈ యంగ్ పర్సన్ కూడా కనిపించకుండా ఆ యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి. వావ్, అంటే వాళ్ళ ఫేస్కి కనిపించకుండా, వాళ్ళకి వాళ్ళు చూడ్డానికి అసలు ఛాన్స్ లేకుండా, ఇది వాళ్ళ ఆలోచన, వాళ్ళ కుట్ర అండి. ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది, ఓకేనా? సో డబ్బులు ఇచ్చి, వాళ్ళకే డబ్బులు ఇచ్చి అండ్ వాళ్ళకి కనిపించకుండానే వాళ్ళని రిలాక్స్ చేసేయాలి అనుకున్నారు, కానీ జరగలేదు, అవకాశం లేదండి. వాళ్ళ కంటితో వాళ్ళని పొడుచుకునేలా చేద్దాం అనుకున్నారంట. కనిపించకుండా డబ్బులు ఇచ్చి, ఈ యంగ్ పర్సన్కి కనిపించకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే, వాళ్ళ కంటిని వాళ్ళే పొడుచుకునేలా చెయ్యాలి. తర్వాత వాళ్ళకి వెన్నుపోటు వేసి వాళ్ళని కనిపి ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితులు వాళ్ళని కనిపించకుండా చేసేయాలి, ఇంకా వాళ్ళని ఆపేయచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు గూఢచారులు, బయట వాళ్ళు, ఫోర్ ట్వంటీస్, ఓకేనా? అండ్ ఇంకొకరిని బాధ పెట్టడానికి డబ్బులు తీసుకుంటారు, ఇస్తారు. అండ్ ఆబ్వియస్లీ వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, అందరిలాగే కనిపిస్తారు, కానీ వాళ్ళు చేసే పని వేరు, కనిపించకుండా వెన్నుపోటు వేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి అవకాశం లేదండి మీ వాళ్ళ విషయంలో, మీ ఇంటి కేర్ గివర్ విషయంలో మీరు జీవితంలో ముందుకెళ్ళకూడదని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం లేదు, ఓకేనా? అండ్ ఇది పెద్దవాళ్ళు ఒక యంగ్ ఓల్డ్ పర్సన్ కూడా అనుకున్నారంటే ఈ పర్సన్ విషయంలోనే, యంగ్ పర్సన్ విషయంలోనే, ఓకేనా? ఆ మేల్ పర్సన్ని మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కొన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ తరహాలో ఎలా చెప్తే వింటారో అలా వినేలా, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని మీ మీద కొసిగొలిపి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టించాలి. ఇక్కడ చూడండి, మీకు స్క్రీన్ మీద క్లియర్గా తెలుస్తున్నారు, ఒక పర్సన్ క్యాప్ పెట్టుకొని డబ్బులు తీసుకుంటున్నారు, అవునా?
ఈ పర్సన్ మీకు కనిపిస్తున్నారు అంటే లోకానికి కూడా కనిపిస్తారు. ఎందుకంటే అతను డైరెక్ట్గా మీ ముందుకు వచ్చి మీకు కనిపిస్తారు, మీకు మాట్లాడతారు, మీతో మాట్లాడతారు, పోట్లాడతారు, గొడవ పెట్టుకోవాలనుకుంటారు. లేదా వేరే వాళ్ళకి డైరెక్ట్గా అతనే చేతులతో డబ్బులు ఇస్తారు. ఈ పని చేయండి వాళ్ళ ఇంట్లో వెళ్ళి, ఈ పని చేయండి వాళ్ళ దగ్గర దొంగతనం చేయండి, ఈ పని చేయండి వాళ్ళని కొట్టండి, ఈ విధంగా అంటే వాళ్ళ యొక్క తరహాలో ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా కనిపిస్తున్నారు ఆ పర్సన్. ఎవరైతే పర్సన్ ఇచ్చారో ఆ పర్సన్ కనిపించట్లేదండి, హ్యాండ్ ఒకటే కనిపిస్తుంది. వాళ్ళు మాస్క్ వేసుకున్నారు, కవర్ చేసుకున్నారు, వాళ్ళ సైడ్ నుంచి ఇచ్చారు, లేదా అన్నమస్ అకౌంట్ నుంచి డబ్బులు వేశారు. మొత్తానికి డబ్బులు ఇస్తున్న వాళ్ళు కనిపించకుండా చాలా అంటే చాలా సీక్రెట్గా మేనేజ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే లీగల్ మ్యాటర్స్ దొరకకూడదు అని అర్థమవుతుందిగా. తను ఒక పెద్ద ఫ్రాడ్ అని, తను ఏదైతే ఇస్తున్నారో డబ్బులు అదే తనే పెద్ద ఫ్రాడ్. అండ్ తను మీ ఈ యంగ్ పర్సన్కి ఇస్తున్నారు, అతను మీ ఇంట్లో అతను అతనికి కంటిని అతనే పడుచుకునేలా చేస్తున్నారు. అతనికి డబ్బులు ఇచ్చి ఇంకో వాళ్ళకి ఇమ్మని చెప్పి, ఇతను ఈ యంగ్ పర్సనే వేరే వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళే మీ ఇంటి మీద పగపట్టారు, వాళ్ళే మీ ఇంటి మీద మీకు ఏది కాకుండా చేస్తున్నారు, వాళ్ళే మీ మీద లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేశారు, లేదా వాళ్ళే ఇది చేశారు, వాళ్ళే అది చేశారు. ఎందుకంటే చూసే ప్రతి ఒక్కడికి నిజమే ఈ పర్సన్ డబ్బులు ఇస్తున్నారు, కానీ ఈ పర్సన్ కాదు అసలు ఇంటెన్షన్. అతను డబ్బులు తీసుకుంటున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు, అంతవరకు ఈ పర్సన్కి తెలుసు. బట్ చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ పర్సనే చేపిస్తున్నాడు, ఇతనే పెద్దనాన్న పిల్లాడు, లేదా ఇంట్లో ఇంట్లో వాళ్ళ ఇంట్లో అతనే, సొంత అతనే, సొంత మనిషే డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు ఇంట్లో ఆడవాళ్ళ మీద, ఇంట్లో పెద్దవాళ్ళ మీద. వాళ్ళు ఎదగకుండా వాళ్ళని తొక్కేయాలని, అసూయతో, జీ ఈర్ష్యతో, వాళ్ళు చదువుకున్నారని, అందంగా ఉన్నారని, ఈ రకంగా చూడడానికి సొసైటీకి ఒక మంచి క కథ. అంటే నిజమే, కానీ మొత్తం నిజం కాదు. ఈ విధంగా ఆ వ్యక్తి కంటిని అతనే పొడుచుకునేలాగా కనిపించకుండా ఈ పర్సన్ చేస్తున్నారు. ఆల్రెడీ ప్రయత్నం కూడా చేసేసారు ఒక రెడ్ హ్యాండెడ్ పట్టించడానికి. ఇంతకాలం ఇప్పుడు దాకా మేనేజ్ చేస్తుంది అంతా కూడా ఈ యంగ్ పర్సన్ ముందు పెట్టి అందరికీ చూపిస్తే ఇదే పర్సనే చేస్తున్నాడు మీ విషయంలో అని చెప్పి అందరికీ తెలిసేలా చేసి, ఫైనల్గా మీ ఇంట్లో వాళ్ళే ఏదో చేసేసారు మిమ్మల్ని అని చెప్పి వాళ్ళకి మీరు కొట్టుకునేలా చేసి, ఒకళ్ళని తప్పించేసి ఇంకొకళ్ళని వాళ్ళు తప్పించేసి వీళ్ళు వీళ్ళు కొట్టుకొని పక్కకి వెళ్ళిపోయారని ఫైనల్గా వాళ్ళు బెనిఫిట్ పొందుతామనేది బయట వ్యక్తి ఆలోచన. ఒకసారి ప్రయత్నం చేశారంటే చాలా స్ట్రాంగ్గా అసలు మిస్ అవ్వకూడదని. అండ్ ఈ విషయంలో ఒక ఓల్డ్ పర్సన్ కూడా, ఈ గూఢచారులే కాకుండా ఈ యంగ్ పర్సన్ విషయంలోనండి, ఒక ఓల్డ్ పర్సన్ కూడా ఈ పర్సన్ ఏమనుకున్నారు, ఫస్ట్ నుంచి తన చేతుల్లోనే డబ్బులు ఉండాలి, తనకి అన్నీ కావాలి, ఆస్తి కావచ్చు, డబ్బులు కావచ్చు, వాటా కావచ్చు, తన దగ్గరే ఉండాలి, మొత్తం తన దగ్గరే ఉండాలి అనుకున్నారు ఈ పర్సన్, ఈ యంగ్ పర్సన్. ఈ ఓల్డ్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అసలు తను ఉంటే కదా తన చేతుల్లో డబ్బులు ఉండడానికని ఆలోచిస్తున్నారు తను. ఓకేనా? వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండవు, అసలు వాళ్ళు ఉండరు, వాళ్ళకి happy family life, personal life, emotional life ఏది ఉండదు. అండ్ డబ్బులు ఇస్తున్న వాళ్ళు ఎవరో కాదు తెలియదు, ఇతనే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు అన్న విషయం ఈ ఓల్డ్ పర్సన్కి అర్థమవుతుంది, కానీ చెప్పట్లేదు, కూర్చొని చూస్తున్నారు.
ఎందుకంటే ఈ పర్సన్ ఇవే ఇచ్చే స్టేజ్లో ఉన్నారు, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉండదు అనుకుంటున్నారు, వెళ్ళిపోతే గొడవ ఉండదు అనుకుంటున్నారు. ఏదైతే అనుకుంటున్నారో ఈ పర్సన్, ఈ పర్సన్ కూడా ఈ యంగ్ పర్సన్కి వెన్నుపోటు వేస్తున్నారు. ఒక రకంగా ఉండరు అని అనుకుంటున్నారు క్లియర్గా. ఎందుకంటే అంత క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఇతనే ఫస్ట్ బుక్ అయ్యేది, ఈ పర్సనే, యంగ్ పర్సనే. అండ్ తర్వాత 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 వీళ్ళు ఉన్నాకప్పటికీ కూడా మెయిన్గా ఇస్తున్నవారు తీసుకున్నవారు మెయిన్ ఇతనే కదా. విట్నెస్ మొత్తం సాక్ష్యాలు ఇతని దగ్గరే ఉంటాయి, ఎందుకంటే చేసింది అతనే కదా. అంత రెడ్ హ్యాండెడ్గా డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నప్పుడు అన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అనానమస్గా కనిపించకుండా డబ్బులు ఇస్తున్న వాళ్ళు ఆ మాత్రం జాగ్రత్త పడరా? డబ్బులు ఇస్తున్నట్టు తీసుకుంటున్నట్టు వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉండవా? నిజాలు తెలియకూడదని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని మీ మీద నిందేయడానికి చేస్తున్నారు. అసలు ఇక్కడెక్కడ మీరు లేనే లేరు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీళ్ళిద్దరి విషయంలోని వెన్నుపోటు వేయడం అనేది మిస్ అయింది. ఈ యంగ్ పర్సన్ విషయంలో మెయిన్గా వెన్నుపోటు వేయడం మిస్ అయిందండి. వాళ్ళు అనుకుంది జరగలేదు. ఎమోషనల్గాను వాళ్ళ వీక్నెస్ను అవకాశంగా తీసుకొని వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ జీవితం మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఓకేనా? యంగ్ పర్సన్ విషయంలో టేక్ యాజ్ రీజనేట్. అండ్ వీళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, brother, brother figure, upper brother. And take as resonate. ఓకేనా? అండ్ మీరు ఉండకూడదు, మీకు లైఫ్ ఉండకూడదు అని కోరుకుంటున్న వాళ్ళలో ప్రస్తుతం కనిపిస్తున్న వాళ్ళలో ఇతను ఒకతను. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.